తెలుగు మెదడాలజీ ప్రీవియస్ డిఎస్సి papers bits. మూడవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు పాఠ్యపుస్తకాలలో ఉండే అక్షరాల గేజీ. ఆప్షన్ ఏ 16 పాయింట్లు, ఆప్షన్ బి 14 పాయింట్లు, ఆప్షన్ సి 18 పాయింట్లు, ఆప్షన్ డి 10 పాయింట్లు. So the answer is option C 18 పాయింట్లు. మూడవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు పాఠ్యపుస్తకాలలో ఉండే అక్షరాల గేజీ 18 పాయింట్లు. నెక్స్ట్, విద్యా ప్రణాళిక అనగా? ఆప్షన్ ఏ విద్యకు సంబంధించిన అన్ని అంశములను ప్రణాళికలో చేర్చుట, ఆప్షన్ బి పాఠ్యాంశాలకు సంబంధించిన విషయాలు చేర్చుట, ఆప్షన్ సి సహపాఠ్య కార్యక్రమాలు చేర్చుట, ఆప్షన్ డి అనుబంధ పాఠ్య కార్యక్రమాలు చేర్చుట. So the answer is option A విద్యకు సంబంధించిన అన్ని అంశములను ప్రణాళికలో చేర్చుట. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం ఏపీపీఈసి. ఆంధ్రప్రదేశ్లోని ప్రాథమిక విద్యా పథకం బోధనా సూత్రాలు. ఆప్షన్ ఏ 6, ఆప్షన్ బి 8, option C 5, option D 4. So the answer is option A 6. Andhra Pradesh ప్రాథమిక విద్యా పథకం బోధనా సూత్రాలు 6. నెక్స్ట్, ఒకటవ తరగతి స్థాయిలో పాఠ్యపుస్తకంలో ఉండవలసిన అక్షరాల పాయింట్లు. ఆప్షన్ ఏ 24 పాయింట్లు, ఆప్షన్ బి 18 పాయింట్లు, ఆప్షన్ సి 16 పాయింట్లు, ఆప్షన్ డి 48 పాయింట్లు. So the answer is option D 48 పాయింట్లు. ఒకటవ తరగతి స్థాయిలో పాఠ్యపుస్తకంలో ఉండవలసినటువంటి అక్షరాల పాయింట్లు 48 పాయింట్లు. నెక్స్ట్, ప్రాథమిక స్థాయి విద్యా ప్రణాళికలో భాషా బోధనకు కేటాయించిన సమయం. ఆప్షన్ ఏ 28%, ఆప్షన్ బి 20%, option C 25%, option D 22%. So the answer is option B 20%. ప్రాథమిక స్థాయి విద్యా ప్రణాళికలో భాషా బోధనకు కేటాయించినటువంటి సమయం 20%. నెక్స్ట్, వైయక్తిక సామూహిక పూర్తి తరగతి పనిని అభివృద్ధిపరచుటకు వైయక్తిక సామూహిక పూర్తి తరగతి పనిని అభివృద్ధిపరచుట అనేది తన సూత్రాలలో ఒకటిగా కలిగినటువంటి పథకం ఏది? Option A APSHEP, option B OBP, Option B OBB, option C PEP, option D APPEP. So the answer is option D APPEP. వైయక్తిక సామూహిక పూర్తి తరగతి పనిని అభివృద్ధిపరచుట అనేది తన సూత్రాల్లో ఒకటిగా కలిగిన పథకము APPEP. Next, curriculum అనేది ఈ భాషా పదం. Option A Latin, option B French, option C Greek, option D ఆంగ్లం. So the answer is option A Latin. Curriculum అనేది లాటిన్ భాషా పదం. నెక్స్ట్, 1964 1966 నాటి విద్యా commission. Option A Mudaliar commission, option B Ishwarbhai committee, option C Kothari commission, option D Radhakrishnan commission. So the answer is option C Kothari commission. 1964-66 నాటి విద్యా commission Kothari commission. Next, MB Buch నిర్వచన ఆధారంగా తమ పాఠశాల కార్యక్రమాలను అభివృద్ధి చేయుటకు ఒక పాఠశాల తన అవసరాలను అందుబాటులో ఉన్న వనరులను దృష్టిలో ఉంచుకొని తయారు చేసుకునే అభివృద్ధి ప్రణాళిక. ఆప్షన్ ఏ సంస్థాగత ప్రణాళిక, ఆప్షన్ బి పాఠ్య ప్రణాళిక, ఆప్షన్ సి విషయ ప్రణాళిక, ఆప్షన్ డి యూనిట్ ప్రణాళిక. So the answer is option A సంస్థాగత ప్రణాళిక. నెక్స్ట్, 1977వ సంవత్సరంలో ఈశ్వర్భాయి పటేల్ అధ్యక్షతన ఏర్పరిచిన సమీక్షా కమిటీ 6, 7 లేదా 8 తరగతుల వారంలో భాషా బోధనకు నిర్ణయించిన కాలం. 1977వ సంవత్సరంలో ఈశ్వర్భాయి పటేల్ అధ్యక్షతన ఏర్పడిన సమీక్షా కమిటీ 6, 7 లేదా 8 తరగతులకు వారంలో భాషా బోధనకు నిర్ణయించినటువంటి కాలం. ఆప్షన్ ఏ 9 గంటలు, ఆప్షన్ బి 5 గంటలు, ఆప్షన్ సి 7 గంటలు, ఆప్షన్ డి 10 గంటలు. So the answer is option C 7 గంటలు. 6, 7 లేదా 8 తరగతులకు వారంలో భాషా బోధనకు 7 గంటలు నిర్ణయించినటువంటి కాలం. నిర్ణయించినటువంటి కాలం 7 గంటలు. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంవత్సరానికి పాఠశాల పని దినాలు. ఆప్షన్ ఏ 210 రోజులు, ఆప్షన్ బి 220 రోజులు, ఆప్షన్ సి ఆప్షన్ సి 150 రోజులు, ఆప్షన్ డి 180 రోజులు. So the answer is option B 220 రోజులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంవత్సరానికి పాఠశాల పని దినాలు 220 రోజులు. నెక్స్ట్, విద్యార్థి సర్వతోముఖాభివృద్ధికి ఏర్పడేది. విద్యార్థి సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడేది. ఆప్షన్ ఏ విద్యా ప్రణాళిక, ఆప్షన్ బి విద్యార్థి పత్రికలు, option C radio, option D పాఠ్యపుస్తకం. So the answer is option A విద్యా ప్రణాళిక. విద్యార్థి సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడేది విద్యా ప్రణాళిక. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వటం లేదు. సో ప్లీజ్ లైక్స్ ఇవ్వండి.